తిరుపతి జిల్లాలోని తోతాపూరి మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, ఎవరు ఆందోళన చెందవద్దని జిల్లా కలెక్టర్ డాక్టర్ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా collector doctor S Venkateshwar, joint collector Shubham Bansal, జిల్లా ఉద్యాన శాఖ అధికారి దశరథ రామరెడ్డితో కలిసి మామిడి సేకరణపై సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం మామిడి రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటుందని, ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదని జిల్లా కలెక్టర్ తెలిపారు. వాతావరణ పరిస్థితులు, రైతులు తీసుకున్న జాగ్రత్తల వలన మామిడి దిగుబడి పెరిగిందని తెలిపారు. జనవరి నుంచి కూడా రైతులు మామిడి పళ్ళను నాణ్యత, క్వాలిటీ బాగుండాలని, మార్కెట్లో ఎక్కువ ధర రావాలనే ఉద్దేశంతో 2-3 సార్లు అదనంగా పురుగుల మందులు వాడడం జరిగిందని తెలిపారు. దీని వలన ఇన్పుట్ కాస్ట్ పెరగడం జరిగిందని తెలిపారు. గడిచిన 2-3 సంవత్సరాల కంటే గుజ్జు పరిశ్రమ ఈ సంవత్సరం ఎగుమతి ఎక్కువ చేయడం జరిగిందని అన్నారు. అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులు, ఉక్రెయిన్ యుద్ధం వలన మామిడి పల్ప్ ఎగుమతి అనేది చాలా వరకు తగ్గిందని అన్నారు. పక్క రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటకలో కృష్ణగిరి మార్కెట్ నుంచి, మార్కెట్ గుజ్జు పరిశ్రమల నుంచి పార్లే, కోకాకోలా, పెప్సీ కంపెనీ వాళ్ళు ఎక్కువగా కొనుగోలు చేశారని తెలిపారు.
ఈరోజు మనము ఈ ప్రత్యేక ప్రెస్ బ్రీఫ్ మనకి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ఏదైతే ఇప్పుడు mango harvest and procurement season నడుస్తుందో దానికి సంబంధించి మీడియా మిత్రులందరినీ కూడా పిలవడం జరిగింది. మీ అందరికి తెలిసిందే, ఈ సంవత్సరం మనకి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి మ్యాంగోలో. మొదటిది వచ్చేసి మనకి ఈ సంవత్సరం బంపర్ క్రాప్ అనేది వాతావరణ పరిస్థితుల వల్ల కానీ, రైతులు తీసుకున్నటువంటి చర్యల వల్ల కానీ మంచి బంపర్ క్రాప్ అయితే రావడం జరిగింది. రెండోది, జనవరి నుంచి కూడా చాలామంది రైతులు పెస్టిసైడ్స్ అంటే మంచి ఫ్రూట్ సైజ్ పెరగాలి, ఫ్రూట్ క్వాలిటీ బాగుండాలి, అంటే మార్కెట్లో ఎక్కువ ధర రావాలనే ఉద్దేశంతో ప్రతిసారి ఏడు కూడా 2-3 సార్లు వేసే పెస్టిసైడ్స్ ఈసారి ఒక 2-3 టైమ్స్ పెంచారు. ఆల్మోస్ట్ కొంతమంది అయితే 5-6 సార్లు కూడా పెస్టిసైడ్స్ వేయటం జరిగింది. తద్వారా ఇన్పుట్ కాస్ట్ అనేది పెరగటం కూడా జరిగింది. మూడో విషయం ఏమంటే, గడిచిన 2 సంవత్సరాల్లో ఉన్నటువంటి గుజ్జు పరిశ్రమల తాలూకా సేల్స్ అంటే వాళ్ళు జనరల్గా ఇక్కడ ఏంటంటే పార్లేకి, కోకోకోలాకి, పెప్సీకి, అదేవిధంగా ఎక్స్పోర్ట్ కూడా చాలా చేస్తారు. 60% ఎక్స్పోర్ట్ కూడా చేయటం జరుగుతుంది. గడిచిన 2 సంవత్సరాల్లో 2 సీజన్స్లో ఇంటర్నేషనల్ మార్కెట్ కండిషన్స్ ఎఫెక్ట్ వల్ల, ముఖ్యంగా కొన్ని యూరోప్లో యుక్రెయిన్ వార్ వల్ల, మిగతా పరిస్థితుల దృష్ట్యా మనకు ఎక్స్పోర్ట్ అనేది, పల్ప్ ఎక్స్పోర్ట్ అనేది గణనీయంగా తగ్గింది. అదేవిధంగా మనకి పక్క రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటకలో కృష్ణగిరి మార్కెట్ మనకు మేజర్ కాంపిటీటర్గా ఉంటారు. అక్కడ పల్ప్ ఇండస్ట్రీ, అక్కడ లాస్ట్ సీజన్స్లో అక్కడున్నటువంటి గుజ్జు పరిశ్రమల నుంచి ఎక్కువ మనకి పార్లే కానీ, కోకోకోలా కానీ, పెప్సీ కానీ వీళ్ళు వాళ్ళ అక్కడ ఉన్నటువంటి గుజ్జు పరిశ్రమల నుంచి కొనుగోలు ఎక్కువ చేశారు. ఎందుకంటే అక్కడ రెమ్యూనరేటివ్ ప్రైస్ వాళ్ళు తక్కువగా అమ్మటం, వాళ్ళ రైతు వాళ్ళకి తక్కువ పరిశ్రమలకు తక్కువగా అమ్మటం, తద్వారా పల్పును వాళ్ళు తక్కువకు మార్కెట్ చేసుకోగలిగారు. దీనివల్ల ఏమైందంటే గడిచిన 2 సీజన్స్లో మన గుజ్జు పరిశ్రమల దగ్గర చాలా పల్పు నిల్వలైతే ఉండిపోయినాయి. దానివల్ల ఒకవైపు బంపర్ ప్రొడక్షన్, ఇంకోవైపు గుజ్జు పరిశ్రమల్లో నిల్వలు ఉండటంతో వాళ్ళు తీసుకోవటం ఈసారి ఇబ్బంది అవుతుందనేది లాస్ట్ 5-6 మంత్స్ నుంచి చెప్పడం జరిగింది. అయినప్పటికీ జిల్లా స్థాయిలో ప్రజాప్రతినిధులు, అధికారులు చాలాసార్లు ఫుడ్ ప్రాసెస్ అదే మన గుజ్జు పరిశ్రమలతో, రైతులతో, రైతు సంఘాల నేతలతో, అదేవిధంగా ఎండ్ కన్జ్యూమర్స్ మార్కెట్ వాళ్ళతోటి కూడా అనేక సార్లు వాళ్ళతో సమావేశాలు నిర్వహించడం జరిగింది, సమస్యలు తెలుసుకోవటం జరిగింది, ప్రభుత్వానికి కూడా నివేదించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు కూడా హైయెస్ట్ లెవెల్లో బ్యాంకర్స్ కమిటీ మీటింగ్ కన్వీన్ చేసి గుజ్జు పరిశ్రమల తాలూకా వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఏదైతే వాళ్ళు లోన్స్ తీసుకున్నటువంటి ఇంట్రెస్ట్ పేమెంట్స్ని కూడా డిఫర్ చేయటానికి కూడా కార్యాచరణలో ఇప్పుడు తీసుకోవడం జరుగుతుంది. అవి ఈచ్ ఇండివిజువల్ బ్యాంక్స్ కూడా వాటికి ఫేవరబుల్గా యాక్షన్స్ తీసుకోబోతున్నాయి. అదేవిధంగా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని రైతులందరికీ ఎక్కడ ఇబ్బందులు కలగకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి మినిమం 12 రూపాయలు కి కొనుగోలు చేయవలసిందిగా, కేజీ మినిమం 12 రూపాయలు తోటాపూరి వెరైటీ ఏదైతే ఉందో పల్ప్కి ఉపయోగపడేది మినిమం 12 రూపాయలకి చేయవలసే విధంగా ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో 4 రూపాయలు ప్రభుత్వం